Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఎంతోమందికి ఈ వీడియో షేర్ అవుతుంది, సో షేర్ చేయండి. సో ఈరోజు ఆ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, చాలామంది సబ్స్క్రైబర్స్ మనల్ని కామెంట్ రూపంలో మనల్ని అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే, మంత్లీ రిటర్న్స్ వచ్చే ఫండ్స్ ఏమన్నా ఉన్నాయా? మంత్లీ రిటర్న్స్ అంటే మేము ఇన్వెస్ట్ చేస్తాము, లంసమ్ ఇన్వెస్ట్ చేస్తాము, మంత్లీ రిటర్న్స్ కావాలి. సో ఉన్నాయి, ఆ ఫండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ అద్భుతమైన ఫండు నేను దాని గురించే మీకు స్క్రీన్ రికార్డర్లో క్లియర్గా వివరిస్తాను. అంటే ఆ ఫండ్ పర్ఫార్మెన్స్ ఏంటి, ఎన్ని సంవత్సరాలుగా అది మార్కెట్లో ఉంది, సో ఏ మ్యూచువల్ ఫండ్ కంపెనీకి సంబంధించింది, అది పూర్తిగా సమాచారం. మీరు ఎంతసేపు అయినా కానీ దయచేసి ఓపికగా వినండి. సో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా కానీ ఎంతైనా కానీ మీరు వన్ ల్యాక్ చేస్తారా, టూ ల్యాక్ చేస్తారా, ఫిఫ్టీ ల్యాక్సా, వన్ క్రోనా, ఎంతైనా కావచ్చు. అంటే కనీసం అంటే మీకు నైన్ పర్సెంట్ పర్ యానం మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు. అంటే ఎవ్రీ మంత్ మీరు పెట్టుకోవచ్చు అనమాట. అది మంత్లీ మీ అకౌంట్లో పడుతుంది ఎవ్రీ మంత్ అనమాట. సో ఉదాహరణకి మీరు లక్ష రూపాయలు పెట్టారనుకోండి, మీరు నెలకు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు కూడా విత్డ్రా చేయొచ్చు వన్ ల్యాక్కి. సో మళ్ళీ గ్రోత్ అనేది జరుగుతూ ఉంటుంది ఫండ్లో. Mutual fund మంత్లీ రిటర్న్స్ ఉంటుంది, అది యాన్యువల్ రిటర్న్స్ కూడా, యాన్యువల్ గ్రోత్ కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి అద్భుతమైన ఫండు. సో దీనికి సంబంధించినటువంటి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో మీరు ఖచ్చితంగా ఇదంతా చూసిన తర్వాత మీరు ఆ లింక్ ద్వారా ఒకవేళ చేసుకుంటే డైరెక్ట్ మీకు క్యాంప్స్ లింక్ ఇస్తాను అనమాట. అంటే క్యాంప్స్ ద్వారా మీకు ఆ మ్యూచువల్ ఫండ్ కంపెనీ యొక్క లింకును నేను ఇస్తాను. మీరు నేరుగా మీ పాన్ డీటెయిల్స్ కొట్టి మీ దగ్గర ఆన్లైన్లో ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ చేస్తే మనకు మన ఛానల్కి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ఫండ్ ఎందుకు మీకు చెప్తున్నానంటే, నాకైతే నచ్చింది వ్యక్తిగతంగా. నేను నా స్నేహితులందరికీ రెఫర్ చేశాను. ఈవెన్ నా సొంత బ్లడ్ రిలేషన్స్ కూడా నేను చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేశారు. సో ఉదాహరణకి కోటి రూపాయలు ఉందనుకోండి, నెలకు డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల రూపాయలు మీకు అకౌంట్లో పడుతుంది. యాభై లక్షలు ఉందనుకోండి, పర్ మంత్ ఫిఫ్టీ థౌజండ్స్ మీ అకౌంట్లో మీకు విత్డ్రాలు పెట్టుకోవచ్చు అనమాట. పది లక్షలు ఉందనుకోండి, కనీసం అంటే ఎనిమిది వేల రూపాయలు ఎక్కువ పెట్టుకోవచ్చు, కానీ మినిమం తక్కువ పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఫండ్ గ్రోత్ కూడా కావాలి కదా, మన విత్డ్రాలు పెట్టుకోవాలి, ఫండ్ గ్రోత్ కూడా కావాలి. సో ఈ ఫండ్కు సంబంధించినటువంటి మీరు ఎలాగా ఇన్వెస్ట్ చేసుకోవాలో ఆ లింకు నేను డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఖచ్చితంగా ఆ లింక్ ద్వారా వెళ్ళి మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మీరు కూడా గ్రోత్ అవుతారు. సో స్క్రీన్ రికార్డర్లో ఆ ఫండ్ ఏంటి, దాని వివరాలు ఏంటి క్లియర్గా నేను చెప్తాను, పూర్తిగా చూడండి. దయచేసి ఎక్కడికో స్కిప్ చేయొద్దండి. అది ఎన్ని సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాల నుంచి పర్ఫామ్ చేస్తుంది. ముప్పై సంవత్సరాల నుంచి పర్ఫామ్ చేస్తుంది. సంవత్సరానికి పద్దెనిమిది శాతం పైన రిటర్న్స్ ఇచ్చింది అది. ఇంకా ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, స్క్రీన్ రికార్డర్లో మొత్తం మీకు వివరిస్తాను, వీడియో మొత్తం చూడండి.
సో ఈ ఫండ్ వచ్చేసి H D F C balanced advantage fund అనమాట. ఇది ఓపెన్ ఎండెడ్ ఫండ్ అనమాట. మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎప్పుడైనా విత్డ్రాల్ కావచ్చు. ఏమంటే వన్ ఇయర్ లోపు అయితే వన్ పర్సెంట్ ఎగ్జిట్ లోడ్ ఉంటుంది, వన్ ఇయర్ తర్వాత అయితే ఎగ్జిట్ లోడ్ ఉండదు. ఈ ఫండ్ వచ్చేసి ప్రారంభము పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఒకటో తారీఖు ప్రారంభమైంది. సో ఇప్పటికి దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతుంది. సో దీని యొక్క టోటల్గా ఎంత ఉంది ఇది, దీని ఏయుఎం డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు అనమాట దీని యొక్క ఏయుఎం. సో దీని బెంచ్ మార్క్ వచ్చేసి Nifty fifty hybrid composite debt fifty is to fifty index అనమాట. సో ఇంకా దీని పోర్ట్ఫోలియో విషయానికి వస్తే అసలు ఎన్ని కంపెనీలు ఉన్నాయంటే చాలా కంపెనీలు ఉన్నాయి. ఆ లిస్ట్ అంతా ఇక్కడ నేను మీకు ఇవ్వడం జరిగింది. బ్యాంకింగ్ సెక్టర్ అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ లిమిటెడ్, కోల్ అయితే Coal India, State Bank of India, I C I C I bank, N T P C limited, Larsen and Toubro, Reliance Industries, Infosys limited, I T C limited. తర్వాత మనకు చాలా ఉన్నాయి ఇంకా మీరు చదువుకో. టాటా కన్సల్టెన్సీ ఉంది, బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది, సన్ ఫార్మా ఉంది. అన్ని సెక్టర్స్ ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని సెక్టర్స్ కవర్ చేశారు. టోటల్గా మీరు చూసినట్లయితే నేను ఇక్కడ పేజీలో మీరు చూసినట్లు చాలా ఉన్నాయి. అదేవిధంగా సో ఈ ఫండ్ వచ్చేసి ఇండస్ట్రీ లెవెల్లో అలొకేషన్ ఆఫ్ ఈక్విటీ హోల్డింగ్స్ ఎక్కడెక్కడ అంటే బ్యాంకింగ్లో ఎంత పెట్టారు, ఫైనాన్స్లో ఎంత పెట్టారు, పవర్లో ఎంత పెట్టారు, పెట్రోలియం ప్రోడక్ట్స్ మీద ఎంత పెట్టారు ఇన్వెస్ట్మెంట్, కన్స్ట్రక్షన్ మీద, I T sector, consumable fuels, ఫా ఫార్మాసిటికల్స్, ఏరోస్పేస్, డిఫెన్సు, ఇలాగ ఏమేమి అలొకేషన్ చేశారు ఇండస్ట్రీస్ వైజ్గా అనేది కూడా పర్సంటేజ్ వైజ్గా మీకు అది కూడా ఇక్కడ కనబడుతోంది. అదేవిధంగా ఇంతకుముందు మనం పేజీలో పోర్ట్ఫోలియో చూసాం కదా, ఎక్కడెక్కడ ఏ కంపెనీలు పెట్టారు, ఇంకా చాలా కంపెనీలు ఇంకో పేజీ కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. అంటే ఆ పేజీ కాకుండా ఇంకో పేజీ అనమాట. సో దీంట్లో ఎన్నో సెక్టర్స్ ఉన్నాయి చూడండి, ఇంకా ఎన్ని రంగాలు ఉన్నాయో, ఎన్ని కంపెనీలు ఉన్నాయో టోటల్గా ఎంత పోర్ట్ఫోలియో అనమాట. నా తెలిసిన మటుకు నియర్లీ ఒక ఉంటాయి ఒక త్రీ హండ్రెడ్ కంపెనీస్ ఉంటాయండి, ఎక్కువే ఉంటాయి ఇంకా. సో ఇది క్లియర్గా మీరు చూసుకోండి, జూమ్ చేసుకొని చిన్న చదువుకోండి ఏ ఏ కంపెనీస్ అనేది. ఈ ఫండ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సిప్ రిటర్న్స్ ఎంత ఇచ్చింది, లంసమ్ రిటర్న్స్ ఎంత ఇచ్చింది అనేది ఇక్కడ నేను కింద చూపిస్తున్నాను. సో దాదాపు సిప్ రిటర్న్స్ వచ్చేసి thirteen point seven nine per annum అనమాట రిటర్న్స్ ఇచ్చింది. మరి లంసమ్ అయితే ఎయిటీన్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఇచ్చింది అనమాట. సో ఇంతవరకు. సో మధ్యలో ఒక్కోసారి ఎక్కువ కూడా ఇచ్చింది, ఎక్కడన్నా తగ్గి కొంచెం తగ్గిండొచ్చు. ఓవరాల్గా ముప్పై సంవత్సరాలుగా ఇది పద్దెనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది లంసమ్ అయితే, సిప్ అయితే పదమూడు పాయింట్ ఏడు తొమ్మిది సంవత్సరానికి రిటర్న్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఈ ఫండ్ థర్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా హెచ్డిఎఫ్సి ఏఎంసీ ఒక బ్రౌచర్ రిలీజ్ చేసింది. ముప్పై సంవత్సరాల క్రితం ఇన్వెస్ట్ చేసింటే, అంటే ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఒక వ్యక్తి పది లక్షలు పెట్టాడు అనుకోండి. సో పది లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ఏడు వం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఆయన ఎవ్రీ మంత్ ఇన్ విత్డ్రాల్ చేశాడనమాట. అంటే వన్ ఇయర్ వెయిట్ చేసిన తర్వాత చేశాడు. యాక్చువల్గా దీంట్లో వెయిటింగ్ పీరియడ్ అనేది లేదు. మీరు ఇక్కడ చూసినట్లు నైంటీ ఫోర్ ఇన్వెస్ట్ చేశాడు, నైంటీ ఫైవ్ మార్చి నుంచి ఆయన విత్డ్రాల్ చేసుకోవడం ప్రారంభించాడు అనమాట. సో ఆ విధంగా విత్డ్రాల్ చేసుకున్నా కూడా ఏడు వేల ఐదు వందల ప్రకారము ఈ పది లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ సంవత్సరానికి ఎయిటీన్ పర్సెంట్ పైన రిటర్న్స్ ఇస్తున్నటువంటి ఆ యొక్క ఏమైతే మనము చూసామో ముప్పై సంవత్సరాలకు అంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకు ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు, అంటే ఆ పది లక్షల రూపాయలు ముప్పై సంవత్సరాలకు ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు అనమాట రిటర్న్స్. అలాగే మంత్లీ విత్డ్రాల్స్ చూసినట్టయితే ఈ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్రకారము ముప్పై సంవత్సరాల్లో ఇరవై ఆరు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు విత్డ్రాల్ అనేది జరిగిందనమాట. సో ఇక్కడ పది లక్షలు ఇన్వెస్ట్ చేస్తే తన యొక్క రిటర్న్స్ అండ్ గ్రోత్ అంతా కలిపి, అంటే మంత్లీ రిటర్న్స్ కూడా ఇన్కమ్ కూడా కలిపితే దాదాపు ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు అనేది ఆ వ్యక్తి పొందుకున్నట్లు ఇక్కడ ఆధారాలతో సహా వాళ్ళు ప్రచురించడం జరిగిందనమాట.
సో ఈ ఫండ్ యూనిట్ వాల్యూ అంటే మనకు ఈ రోజుకి ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు డేట్కి నాలుగు వందల ఎనభై రెండు పాయింట్ నలభై రెండు పైసలు ఉంది. సో రిస్క్ మీటర్లో ఇది very high risk, benchmark అయితే ఇది హై రిస్క్ మా చూపిస్తుంది అనమాట.
సో ఇకపోతే ఇక మీరు మంత్లీ విత్డ్రాల్స్ ఎంత పెట్టుకోవాలండి అంటే ఇక్కడ మనం నైన్ పర్సెంట్తో క్యాలిక్యులేట్ చేస్తాము. మీరు ఒక టెన్ పర్సెంట్ కూడా పెట్టుకోవచ్చు మంత్లీ విత్డ్రాల్స్ అనమాట. ఒక డేట్లో మీరు ఫిక్స్ చేసుకొని మీరు విత్డ్రాల్ రిక్వెస్ట్ పెట్టినట్టయితే మంత్లీ మంత్లీ మీ అకౌంట్లోకి వచ్చి సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ ప్రకారము విత్డ్రాల్ అవుతుంది అనమాట. సో ఈ ప్రకారం మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. టెన్ ల్యాక్స్కి seven thousand five hundred minimum nine పర్సెంట్తో మనము క్యాలిక్యులేట్ చేసాము. సో అది మీరు అమౌంట్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మీకు మంత్లీ విత్డ్రాల్స్ అనేది పెరుగుతుంది అనమాట. ఎయిటీన్ పర్సెంట్ యాన్యువల్ గ్రోత్ కూడా మీకు అలాగే ఉంటుంది. ఇక్కడ లాంగ్ టర్మ్లో మనకి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ ఫండ్కు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఎవరైనా కానీ నేరుగా హెచ్డిఎఫ్సి mutual fund నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. Thank you very much.
So ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి, ఎందుకంటే లైక్ చేస్తే చాలామందికి ప్రమోట్ అవుతుంది మన video. Thank you very much. Bye.